హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం రెండు సియాజ్ కార్లు అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో బైక్స్ షోరూమ్స్ అయితే ఉన్నాయండి. హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ అండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు నేను ఖమ్మంలో అయితే ఉన్నానండి. ఇక నుంచి దాదాపుగా ఒక ఇరవై రోజుల దాకా ఇక్కడే ఉంటాను. మళ్ళీ నేను మేలో అంటే వచ్చే నెల ఐదు నుంచి ఏడు తారీఖులలో ఢిల్లీ అయితే వెళ్తాం అయితే జరిగిద్దండి. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీ కార్లు అండి. ఈ కార్లని నేను రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ అలాగే కర్ణాటక అలాగే తమిళనాడు, ఈ నాలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దామండి. ఫ్రెండ్స్, ఢిల్లీ హర్యానా యూపీ కార్లకు అయితే ఫైనల్స్ లో అయితే రావండి. ఈ రెండు కార్లు ఖమ్మంలో అయితే ఉన్నాయి ఎంఎన్ఎం కార్స్ లో. ఒకవేళ మీకు గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మన ముందున్నటువంటి కార్స్ చూసుకున్నట్లయితే రెండు కూడా మారుతి సుజుకి సియాజ్ అండి. మారుతి సుజుకి సియాజ్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఫుల్లీ టాప్ అండ్ వేరియంట్ అండి, జెడ్ఐ ప్లస్ వేరియంట్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే విడిఐ ప్లస్ వేరియంట్ అండి. Z D I plus variant, V D I plus variant అండి. ఇది ఇది వచ్చేసి ఫేస్ లిఫ్ట్ అండి. చూడండి, ఫ్రంట్ బంపర్ దీనికి గానీ దీనికి గానీ వేరు ఉంటది. ఇది కొద్దిగా న్యూ అప్డేట్ వర్షన్ అన్నమాట. ఇది చూసుకున్నట్లయితే కొద్దిగా టైప్ వన్ కిందకైతే వస్తుందండి. ఫ్రెండ్స్, జెడ్ఐ ప్లస్ అలాగే విడిఐ ప్లస్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్స్ చూసుకున్నట్లయితే రెండు కూడా రెండు వేల పదిహేడు మోడల్స్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఏడు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ చూసుకున్నట్లయితే నా రైట్ సైడ్ లో ఉన్నటువంటి కారు, ఈ కార్ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగిందండి, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే అరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. రెండు కూడా రెండు కార్లకు కూడా షోరూమ్ ట్రాక్లు అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ కారు రెండు కార్ల ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్స్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ రెండు కార్లకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. అక్కడ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడికి ఎన్ఓసి వచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ కిందకైతే వస్తారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్స్ పరంగా చూసుకున్నట్లయితే రెండు కార్లు కూడా ఇంజన్ పరంగా పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉన్నాయండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుందండి. అలాగే five speed manual gear box తో వస్తున్నాయి రెండు కార్లు కూడా. మంచి గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ కారు టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సిల్వర్ కలర్ కారు టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి నాలుగు కూడా. అలాగే ఈ కారు స్టెప్నీ టైర్ ఉన్న చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ ఒక డెబ్బై శాతం అయితే ఉంది. ఆ కారు అంటే సిల్వర్ కారు స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఇది వీడిఐ ప్లస్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి రిమ్స్ అయితే వస్తాయండి. అది జెడ్ఐ ప్లస్ వేరియంట్ కాబట్టి ఆ కారుకి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే రెండు కార్ల మైలేజ్ ఒకటే విధంగా అయితే వస్తుందండి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, మంచి మైలేజ్ అయితే వస్తాయి. ఈ రెండు కార్లు హైవే మీద వన్ లీటర్ డీజిల్ కి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో పక్కా అయితే మైలేజ్ అయితే వస్తాయండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే రెండు కార్లకు కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉన్నాయండి. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా ఈ రెండు కార్స్ కి అయితే ఉన్నాయండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఈ కార్ కి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ కి steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ కి steering mounted audio controls, Bluetooth controls అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రెండు కార్ల స్టీరింగ్స్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయాలండి. మీరు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ నచ్చినా లైక్ చేయండి. కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. రెండు కార్ల స్టీరింగ్స్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఈ కారు సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఇది Z D I plus top end variant కాబట్టి స్మార్ట్ సెన్సార్ కీలు రెండు అయితే ఉన్నాయి. వీడిఐ ప్లస్ కి వచ్చేసి రెండు కీస్ ఉన్నాయి, ఫ్లిప్ కీస్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. ఈ రెండు కార్ల సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side రెండు కార్లలో కూడా రెండు రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ రెండు కార్స్ కూడా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్, రెండు కార్ల సీట్ కవర్స్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఈ కారులో వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అటు ఉన్నటువంటి కార్లో కూడా వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి ఫ్రెండ్స్. ఇక కారు బాడీ విషయానికి వస్తే, రెండు కార్ల బాడీ విషయానికి వస్తే ఇది వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. చూడొచ్చు, రెండు కార్ల కలర్ రెండు కార్ల కలర్స్ చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కానీ అలాగే మీకు చాక్లెట్ కలర్ కానీ రెండు కలర్స్ కానీ కార్స్ కి అక్కడక్కడ గీతలు పడితే మాత్రం రెండు కార్లకి అక్కడక్కడ అయితే టచ్ అప్లు జరిగాయి. రెండు కార్లు కాదండి, నేను అమ్మే ఏ కార్ అయినా ఇది పక్కాగా అయితే చెప్తాను. ఎందుకంటే గీతలు పడితే కామన్, ఇండియాలో ఎక్కడైనా సరే, ఢిల్లీ అని కాదు ఇండియా ఎక్కడైనా కామన్. కాకపోతే ఏంటంటే మనం అమ్మే కార్లు చాలా నీట్ గా ఉంటాయి. టచ్ అప్లు అనేది పెద్ద విషయం కాదు, యాక్సిడెంట్ కాకుండా ఉండాలి అంతే అనమాట. గీతలు పడితే ఎవరైనా అది వేయించుకునేది. రెండు కార్లకు కూడా లైట్ గా అక్కడక్కడ స్క్రాచ్లు పడితే అక్కడక్కడ టచ్ అప్ అయితే చేయించుకోవడం జరిగిందండి. కారు బాడీ విషయానికి వస్తే పిల్లర్స్ అండి, ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్. ఈ కారుకి ఆరు పిల్లర్ పిల్లర్స్, అలాగే ఆ కారుకి ఆరు పిల్లర్స్, మొత్తం పన్నెండు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు కార్ల కంటే మొత్తం నాలుగు యాప్రాన్స్ వస్తాయి రెండు కార్లకు కలిపి. ఈ నాలుగు యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఈ కారు కానీ అలాగే అటు ఉన్నటువంటి కారు కానీ రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టీస్ కూడా రెండు కార్లకు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కు వచ్చేటటువంటి లైనింగ్స్ అండి, డోర్కు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ రెండు కార్లకు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్లు అయితే రెండు కూడా నాన్ యాక్సిడెంట్ కార్లు, కాకపోతే అక్కడక్కడ గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ గా అయితే జరుగుతాయండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ విషయానికి వస్తే రెండు కార్లకు కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉన్నాయండి. ఈ రెండు కార్లకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉన్నాయి. ఈ కారుకి దాదాపుగా third party insurance one year దాకా అయితే ఉంది. ఈ కారుకి ఒక మూడు నాలుగు నెలల ఇన్సూరెన్స్ అయితే ఉందండి ఫ్రెండ్స్. ఇక కారు కాస్ట్ విషయానికి వస్తే ఈ రెండు కార్ల కాస్ట్ విషయానికి వస్తే రెండు వేల పదిహేడు కారు అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఈ car VDI plus variant Ciaz లో. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే జెడ్ఈఐ ప్లస్ వేరియంట్ అండి, ఫుల్లీ టాప్ అండ్ వేరియంట్ అండి. ఈ కారులో మీకు స్క్రీన్ కూడా అయితే వస్తుందండి. Screen, reverse camera, reverse parking sensors కూడా అయితే వస్తాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు. ఈ కారు చూసుకున్నట్లయితే ఆరు లక్షల యాభై వేల రూపాయలు. ఈ రెండు కార్లు కూడా ఈ రేట్లు కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్స్ అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా అన్నయ్య మోయిజ్ గానీ, బాబీ గానీ, Hafiz గానీ నా నెంబర్ కైనా నాలుగు నెంబర్లు ఉంటాయి. నాలుగు నెంబర్లు ఏ నెంబర్ కైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. ఖమ్మం మన ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంటాయి. ఒకసారి వచ్చి విజిట్ విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్లు మొత్తం కూడా చూపిస్తాను, చూడొచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ciaz V D I plus variant అలాగే జెడ్ఈఐ ప్లస్ వేరియంట్ అండి. మొదటిగా చూసుకున్నట్లయితే విడిఐ నుంచి అయితే మొదలు పెడదాము. కారు ఫ్రంట్ వీవింగ్ చూసుకున్నట్లయితే ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, చూడొచ్చు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి రెండు కీస్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి కామన్ గా. టైర్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది, చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదహారు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, సీట్ కవర్స్ వంద డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి, చూడొచ్చు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే డిక్కీ చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే హెడ్ కున్న లేబుల్స్ కూడా అంతే అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంజన్ సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా, ఏబిఎస్ కూడా అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ ఎక్సలేటర్ దేదో, ఎక్ బార్ ఇంజన్ ఆఫ్ కరో, ఏక్ బార్ స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఈ కార్ చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి ఈ కార్ లో. అలాగే నెక్స్ట్ జెడ్ఈఐ ప్లస్ వేరియంట్ అండి, చూడొచ్చు. Maruti Suzuki Ciaz Z D I plus variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ ఈ కార్ కి రెండు కీస్ అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. Projector and halogen head lamps రెండు కార్లకు కూడా అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కి ఎలై వీల్స్ అయితే వస్తాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ దగ్గరగా కూడా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను దగ్గరగా. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. టైర్ పర్సంటేజ్ వచ్చేసి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి పెట్టుబడి పెట్టేది అయితే ఏం లేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. చూడొచ్చండి కార్ యొక్క రైట్ సైడ్ వీవింగ్ అండి. కార్ యొక్క ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఈ కారుని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై నాలుగు వేల మూడు వందల పదకొండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే స్క్రీన్ అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో ఉంది, చిల్ ఏసీ అండి. అలాగే రూఫ్ చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చండి. అలాగే ఒకసారి డిక్కీ బూటి యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఒకసారి బూటి యొక్క స్పేస్ చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది రెండు కార్లలో కూడా ఒకటే విధంగా ఉంటది. ఎందుకంటే రెండు కార్లు కూడా సియాజులు కాబట్టి ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి దాదాపుగా. అలాగే ఒకసారి టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే కంపెనీ లేబుల్స్ తో అయితే కార్ అయితే ఉందండి బార్ కోడింగ్ తో. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదండి. ఒకసారి ఇంజన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తున్నాను. యాక్సిలేటర్ ఇంజిన్ ఇంజిన్ ఆఫ్ చేయి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏబిఎస్ అయితే ఉంది, అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఎక్కడ బానెట్ కానీ ఎటువంటి చేంజింగ్ అయితే లేదండి. బానెట్ వేసాయి, బానెట్ కానీ అలాగే యాప్రాన్స్ కానీ డిక్కీ కానీ ఎటువంటి చేంజింగ్ అయితే లేవు. చాలా ఒరిజినల్ గా అయితే ఉందండి. రెండు వేల రెండు వేల పదిహేడు కార్లు అండి, రెండు కూడా రెండు వేల పదిహేడు కార్లు. నలభై ఒక్క వెయ్యి తిరిగింది, అరవై నాలుగు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్లు అండి, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉన్నాయి, పెట్టుబడి పెట్టేది అయితే ఏం లేదు. ఈ కారు ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు. ఈ కారు చూసుకున్నట్లయితే జెడ్ఈఐ ప్లస్ ఆరు లక్షల యాభై వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే, ఇన్ని నిమిషాలు మాట్లాడాను నాన్ స్టాప్ గా, వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.